భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయానికి భక్తులు వివిధ రూపాల్లో కానుకలు సమర్పిస్తున్నారు. కొందరు నగదు, వస్తు రూపంలో, మరికొందరు బంగారు ఆభరణాల రూపంలో కానుకలు సమర్పిస్తున్నారు. సిద్దిపేట జిల్లా చందలాపురానికి చెందిన రంగారెడ్డి, లక్ష్మీ దంపతులు సుమారు రెండు లక్షల రూపాయలు విలువైన బంగారు హారాన్ని స్వామివారికి సమర్పించారు. అమలాపురానికి చెందిన ఓ భక్తుడు ఇరవై ఐదు వేల రూపాయలు విలువ చేసే కూలింగ్ వాటర్ డిస్పెన్సర్ను ఆలయానికి వితరణ చేశారు.
పట్టుకో, చేతులు పట్టుకో. నిమిషం ఒక దగ్గర నుంచి.
మంచి ఆరోగ్యం ఇస్తారు.